నమస్తే, welcome to Volga news. నేను అనుష. ap government, TDP government వచ్చి మనకి కరెక్ట్గా వన్ మంత్ అవుతుంది. అయితే ఈ వన్ మంత్లోనే మొదటి పోరు అయితే స్టార్ట్ అయిపోయింది. అది కూడా రైతులు చేస్తున్న పోరు ఇది. మనం చూసుకుంటే గత ప్రభుత్వంలో అమలు చేసిన ఉచిత పంటల బీమాను మార్చేందుకు టీడీపీ ప్రభుత్వం ప్రయత్నిస్తోంది అనేది రైతు సంఘాల ప్రధాన ఆరోపణ అన్నమాట. దీనిపై ఇప్పటికే వాళ్ళు ఆ పోరుబాట పట్టారు, మీడియాతో కూడా మాట్లాడడం జరిగింది. ఏపీ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి, అలాగే ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి వెంకటేశ్వర్లు, ఏపీ కౌల రైతుల సంఘం ప్రధాన కార్యదర్శి ఎం హరిబాబు, వీరు ముగ్గురు కూడా మీడియాతో మాట్లాడారు. టీడీపీ గవర్నమెంట్ దేనికోసం అయితే ప్రయత్నిస్తోందో, అంటే పంటల బీమా మార్చే సాకుతో బీమా భారాన్ని రైతులపై వేసేందుకు టీడీపీ గవర్నమెంట్ ప్రయత్నిస్తోంది అనేది, అంటే గత ప్రభుత్వంలో ఆ విధంగా లేదు, ఇప్పుడు మళ్ళీ ఆ పద్ధతిని మార్చే విధంగా టీడీపీ ప్రయత్నిస్తోంది అనేది వీరి ఆరోపణ అన్నమాట. ఈ నేపథ్యంలో ఆలోచనను విరమించుకోవాలని మీడియా ద్వారా వారు కోరడం జరిగింది. అలాగే రైతుల భాగస్వామి పేరుతో బీమా భారాన్ని రైతులపై వేసేందుకు ప్రయత్నిస్తే ఊరుకునేది లేదు, దీనిపై ఖచ్చితంగా మేము ఆ నిరసన వ్యక్తం చేస్తున్నారు. అలాగే దీనిపై రోడ్డు ఎక్కడానికి కూడా మేము రెడీగా ఉన్నామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది మీడియా ద్వారా. అలాగే కరువులు, వరదలు, తుఫాన్లు ఈ విధంగా ఆ ప్రకృతి వైపరీత్యాలు ఏ వచ్చినా సరే వాటికి ఉచిత పంటల బీమా అమలు చేయాలని చెప్పి ఉద్యమం చేస్తున్నారు వీరంతా. అయితే ఈ నేపథ్యంలో ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో సచివాలయాల్లో సామూహిక రాయబారాల పేరుతో వినతి పత్రాలు సమర్పించనున్నారు మొత్తం ఈ రైతు రైతు సంఘాల నేతలంతా. అలాగే రెండు వేల ఇరవై మూడులో ఏవైతే ఆ కరువు, తుఫాను లేదంటే ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఎవరైతే రైతులు అలాగే కౌలు రైతులు నష్టపోయారో ఆ నష్టపోయిన రైతులందరికీ పంటల బీమా పరిహారం అందజేయాలి వెంటనే అని, అలాగే రైతు సేవా కేంద్రాలను ఇప్పుడు ఇంకా పూర్తిగా బలపరచాలని, విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులను రైతు భరోసా కేంద్రాల ద్వారా ఉచితంగా అందించాలని, అలాగే పెండింగ్ లో ఉన్న ఉపాధి బిల్లులను వెంటనే ఇవ్వాలని, ఇవి వారి డిమాండ్స్ గా ఉన్నాయి. అంటే సచివాలయాల్లో ఇప్పుడు ఏవైతే వాళ్ళు సామూహిక రాయబారాల పేరుతో వినతి పత్రాలు అందిస్తున్నారో ఆ వినతి పత్రాల్లో ప్రధానంగా ఈ డిమాండ్స్ అయితే పొందుపరిచారు. ఈ డిమాండ్స్ ను వెంటనే ఇప్పుడున్న గవర్నమెంట్ తీర్చాలని చెప్పి రైతు సంఘాల నేతలు కోరుతున్నారు. అయితే వన్ మంత్ అవ్వక ముందే మనం చూసుకుంటే అప్పుడే ఒక రైతుల నుంచి అయితే ఒక వ్యతిరేకత అయితే వ్యక్తమవుతోంది. గత గవర్నమెంట్ లో అది లేదు, ఈ గవర్నమెంట్ లో కూడా రైతు అంటే ఏదైతే గత ప్రభుత్వం అమలు చేసిన ఉచిత పంటల బీమాను కొనసాగించాలి తప్ప మళ్ళీ ఆ రైతులతో అంటే రైతు భాగస్వామి పేరుతో ఈ బీమాను రైతులపై వేసే ప్రయత్నం చేస్తే మాత్రం ఊరుకునేది లేదని రైతు సంఘాల నేతలైతే గట్టిగానే ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. మరి ఇప్పటికే ఆ గత ప్రభుత్వంలో లేనిది ఇప్పుడు పెడితే మాత్రం ఖచ్చితంగా ఇది ఒక మైనస్ అవుతుంది. కాబట్టి ఈ విషయంలో కూటమి గవర్నమెంట్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, చంద్రబాబు నాయుడు ఏ విధంగా ముందుకు వెళ్తారు, రైతుల ఆగ్రహావేశాలను ఏ విధంగా చల్లారుస్తారు అనేది అయితే తెలియాలంటే కొంతకాలం మనం వేచి చూడాల్సిందే. Keep watching Volga news.